డబ్బులు తెచ్చిండు ఈయన, డబ్బులు తెచ్చిండు ఈయన. సివిల్ కు మీకు గ్యారంటీ ఏమిస్తారు? ఈయన సివిల్ కి ఎవరు గ్యారంటీ? వేస్టే కదా. ఆయన రేపు రేపు హౌస్ లోన్ నువ్వేం చెప్తావు? టికెట్ టికెట్ కొడతావు, ఆగు, ఆధార్ కార్డు పాన్ కార్డు కొడతావు. ఏమైంది భయ్, నీకు సివిల్ లేదని ఇంటికి పంపిస్తావు. అప్పుడు ఎవరు? Who is the responsibility? నువ్వు తక్షణమే ఇవన్నిటిని పూచికత్తుగా మా అకౌంట్లను బంద్ చేసేసి, గోల్డ్ మాఫీ చేసేసి, మా గోల్డ్కి ఎంత ఏమంటున్నదో ఇస్తేనే మేము ఈ నుంచి కదులుతాం. లేకుంటే మా వంట వార్పు అంతా ఎస్బీఐలో ఉంటుంది.
సార్, ఇప్పుడు కట్టేటప్పుడు ఒక్కరోజు లేట్ అయితేనే మీరు మీరు ఫైన్ వేస్తారు. మీరు ఎందుకు కట్టలేదు అంటారు. మీ కథ ఏది? మీ కార్ఖానా మా సిబిల్ తగ్గిస్తారు, మాకు వడ్డీ వేస్తారు, ఫైన్ వేస్తారు, అన్ని వేస్తారు. ఇప్పుడు మాకు ఇమీడియట్ మా ఇంట్లో పెళ్లి ఉన్నది, మాకు బంగారం కావాలి, పెళ్ళి ఇంట్లో రాని నేను నువ్వు బ్యాంక్ లో కూర్చో, ఆయన మేనేజర్ సార్ పోబెట్టుకోను, ఆడనే ఉండు, ఆడనే డబ్బులు రెడీ ఉన్నాయి.
ఇప్పుడు రిన్యువల్ డేట్ ఉన్న వాళ్ళకి ఏం చేస్తారు మీరు?
ఇప్పుడు మేము ఏమయ్యా? మేము అడుగుతలేము.
ఏదైనా చెయ్యాలన్నా, ముందుకు తీసుకెళ్లాలన్నా.
ఏం తీసుకెళ్తారు?
పైన ఒక్క మాట అంటే యూనిటీగా అయ్యి మొత్తం బంద్ పెట్టి ధర్నాలు చేస్తారు మీరు. ఇవాళ ఎంప్లాయీ పట్టుకొని పోయిండు, మీ ఎంప్లాయీస్ జీతంలో నుంచి కట్ చేసి మాకు ఇస్తే తప్పే ఉన్నది. ఆ యూనిటీ అప్పుడు ఉన్నప్పుడు ఇప్పుడు ఎందుకు ఉన్నది?
ఇంకొకటి సార్,
అప్పుడు రెస్పాన్సిబిలిటీ ఉంటది, ఇప్పుడు ఉంటుందా?
చూసి తెలుసుకునే తప్ప మీరు అఫీషియల్ గా ఏమన్నా ఇచ్చిండ్రా మాకు?
అంతవరకు అక్కర్లేదు అది.
ఆ, మా బాధ, మా ఆవేదన మీ కొనడం లో నా ఇంట్లో కనిపిస్తుంది, జోక్లా
ప్రతి ఒక్కరికి మీరు అఫీషియల్ గా లెటర్ ఇవ్వాలి.
సీరియస్నెస్ లేదు, బాధ్యత లేదు, భయం లేదు, అకౌంటబిలిటీ లేదు, ఏదీ లేదు. దొంగలు తప్ప ఏం లేదు.
మీ ప- మీకు ఏమన్నా పాలు పంచుకుంటారు మీరు రేపు అందరు కలిసి మాకు అన్యాయం చేస్తారు.
ఆ, బెస్ట్ ఎంప్లాయ్ అవార్డు ఇస్తారు.
కాదు సార్, రికవరీ అవుతుంది కాదు సార్.
ఇన్సూరెన్స్ వాళ్ళతో నాకేం పనండి?
అఫీషియల్ గా మీరు ఏమైనా లెటర్ ఇచ్చిందా సార్? మాకు నోటి మాట.
మాకు కావాలి, మా బంగారం మాకు కావాలి.
దొంగలు, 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 దొంగలు. We want, we want, we want, we want.
Gold me bank నుంచి పోయింది, మాకు
ఇది వర్జన్, ఇది వర్జన్, దీని సంతకం పెట్టిన వన్ ఇయర్ పెడతావా, టూ ఇయర్స్ పెడతా, తీసే పెట్టు, పెట్టు. ఆ, రాసి రాసి ఇంత లేదు, ఎందుకు ఫోన్ ఎందుకు పెడతాను?
ఆర్ఎం గారు, వాళ్ళకి ఇండివిజువల్
కవర్ అవుతుంది అని ఒకటి రాసివ్వండి.
కవర్ అవుతుంది.
అదే రాసివ్వండి. దాని కిందనే అన్ని కవర్ అవుతాయి, అందరికీ ఇదే వర్తిస్తుంది.
Sir, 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 ఇగో అన్న.
క్లియర్ గా ఇందులో మనకి ఎలాంటి ఆర్థిక నష్టం సంభవించకుండా చూసుకుంటామని భరోసా ఇస్తున్నాం. పైనుంచి క్లియర్ గా
ఓకే సార్, చాలా బాగుంది ఇది, నేను కాదంటలేను సార్. ఇదే వాళ్ళకి వాళ్ళు తీసుకున్న ఇండివిజువల్ రిసిప్ట్ మీద రాసి ఇచ్చేసేయండి అంటారు. మనం అనేది ఏంటంటే అది బాగానే ఉంది.
ఇండివిజువల్గా ఇది ఒక్కొక్కటి చెక్ చేసి రాయాలన్నా
ఆ, ఒక్కొక్కటి అవసరం లేదు సార్. ఒక పేపర్ మీద, ఒక బాండ్ పేపర్ తీసుకొస్తాం, దాని మీద రాసేయండి.
ఒక బాండ్ పేపర్ లో రాసియండి, సిగ్నేచర్ చేసి.
ఒకటి ఒకటి ఒకటి.
సార్కి ఫైనాన్స్ డైరెక్టర్
ప్రాణమైన సంతకం పెట్టాలి.
చదువుంటే అదేంటి?
ప్రాణమైన సంతకం పెట్టాలి.
ఇది ప్రెస్ నోట్ కదా.
ఇది ఇందులో క్లియర్ గా కింద
ఆహా, మనం మనం ఏం అడుగుతున్నామంటే ఇండివిజువల్ గా అష్యూరెన్స్ అడుగుతున్నాం ప్రతి ఒక్క పర్సన్ కి. రమేష్ ని ఇంత పోయింది, సురేష్ ని ఇంత పోయింది, మహేష్ ని ఇంత పోయింది, రామక్క మనం రాసిమంటున్నాం.
మరి లిస్ట్ ఉంటది కదా దగ్గర. ఆ, వాళ్ళ దగ్గర లిస్ట్ ఉంటుంది.
ఒక్క నిమిషం సార్.
మా డాక్యుమెంట్ ఉంటది, అన్నీ ఉన్నాయి వాళ్ళ దగ్గర.
సార్ సార్ మీరందరు చాలా మంచోళ్ళు అనడానికి సార్ మీరు చాలా మంచోళ్ళు
అది మొన్న పోయింది.
ఇది మొన్నటిది అది.
నేనేమన్నా?
మొన్నటిది అది.
అందరు మంచోళ్ళు అనడానికి సార్ మీరు మంచోళ్ళు అనడానికి ఇండివిజువల్
అది నా దగ్గర ఉంది సార్, అది నా దగ్గర ఉంది. అది నా దగ్గర ఉంది.
అది అందరి దగ్గర ఉన్నది.
అది అందరి దగ్గర ఉంది.
ఆ,
నేను తప్పనిసరిగా అరేంజ్ చేస్తాం, మీ పేపర్కి రాసి ఇచ్చేస్తాం కి నా గోల్డ్ వాజిద్ నాది, మీ ఏమీ నష్టం లేదు. అది అలా ప్రకారం రాసి మీకు కొద్దిగా ఇచ్చేస్తాం. కొద్దిగా టూ త్రీ డేస్ టైం పైన మాట్లాడి అరేంజ్ చేస్తాం.
పైన మాట్లాడి వచ్చే
లే, లే, లే.
ఎలా రాయాలి అట్లా arrange చేస్తాం.
మాకు ఈ రోజే కావాలి.
బయట ఇప్పటికే చాలా
సార్, సార్, ఇప్పుడు మేము ఏం అడుగుతున్నామంటే మేము గోల్డ్ అడగట్లేదు, మేము డబ్బులు ఇస్తాం, మీరు మాకు గోల్డ్ ఇవ్వమని అడుగుతున్నాం. మీ దగ్గర గోల్డ్ లేదు కాబట్టి మీరు గోల్డ్ ఇయ్యరు కాబట్టి గోల్డ్ చోరీ అయింది బ్యాంకులో, మీకు ఒక కొంత సమయం మాకు పడుతుంది చేయడానికి ఏముంది? What is the problem?
Problem చెప్తాను నేను.
ఆ, చెప్పు.
ఇది బ్యాంక్ ఎవరి సొంతం కాదు సార్, ఇది గవర్నమెంట్ బ్యాంక్. దీనికి సంబంధించి వినండి.
ఎవరు పడతారు లేపుకొని పో.
అంటే అంటే అంటే- అంటే ఇంట్లో కుటుంబ
బస్, బస్, బస్. ఒక్క నిమిషం, మీరు సీరియస్ గా వెళ్తాను అంటే నేను మాట్లాడతాను. ఒక్కసారి ఒక్కసారి ఒక్క నిమిషం.
సార్, మీరు మీరు పక్కన
మీరు మాట్లాడకపోతే నేను చెప్పను బస్.
అది ఏం చెప్పుడు అవసరం లేదు.
దీనికి
నీకు లే- నీకు మాకు చెప్పే అంత అది నువ్వు చెప్పేది మాకు నచ్చలేదు. నువ్వు పై అధికారి అంటావు కదా, ఆ పై అధికారి
ఏ సార్, మీరు రండి, మీరు రండి, మీరు చెప్పండి సార్. మీ- మీ- అదే సార్.
क्यों मांग रहे हो आप?
పెద్ద
और टाइम कितने मांगोगे? एक साल, एक महीना, दस साल, ये पूरा एक शब्द शताब्दी मांगोगे?
సార్, ఇవాళ బ్యాంకు
तुम्हारे कुछ नहीं जा रहा ना, तुमको जवाबदारी नहीं है, तुमको कुछ भी नहीं है, पूरा लापरवाही यहाँ पे खुद ब खुद दिखाई दे रहा ना।
రాసియడానికి ఈ- ఈ రోజు కావాలి.
प्रॉब्लम क्या है? हमको पूरा डुबाने की कोशिश कर रहे हैं क्या?
లేదా లేకపోతే రేపు ఇస్తారా, ఎల్లుండి ఇస్తారా?
अभी अभी चाहिए, नहीं रुकने वाले।